విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రావణ శుద్ధ పంచమి అనంగానే నా మనస్సులో మళ్ళీ ఇంకొకసారి వైశాఖ శుద్ధ పంచమి వచ్చిందా అన్నంత ఆనందం కలుగుతుంది. వైశాఖ శుద్ధ పంచమి నాడు ఆదిశంకర్లు ఉదయిస్తే ఆ స్వరూపాన్ని ఆనాడు మనం చూడలేకపోయాం. ఇవాళ చూడాలి అనే తపన కలిగితే శ్రావణ శుద్ధ పంచమి నాడు గనక మనం చూస్తే శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క ఉద్భవం మనందరినీ ఉద్ధరించడం కోసం జరిగింది. అందుకే విశేషంగా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని మనమందరము మన ఇంట్లో పండగగా నిర్వహించుకుంటూ ఉంటాం. ఏమిటయ్యా విధుశేఖర భారతి మహాస్వామి వారి గొప్పతనము? శంకరాచార్యులు వారు చెప్పారుగా, అస్మత్పీఠే సమారూఢాం పరివ్రాడుక్త లక్షణ అహమేవేత్తి విజ్ఞా విజ్ఞేయ. ఆ పీఠం మీద ఎవరు కూర్చున్నారో సాక్షాత్తు నేనే కూర్చున్నాను అని భావించండి అని చెప్పారు. అది వారి శాసనం. కాబట్టి ఆ శాసనం ప్రకారం ఇవాళ అక్కడ ఉన్నది నా శంకరులే. అంతటి వైభవమైనటువంటి శంకరులు అని చెప్పడానికి శంకరాచార్యుల వారి జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టం, అలాగే విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క జీవితమునందు ఒక అద్భుతమైన ఘట్టము మనకి సమతౌల్యంగా కనిపిస్తుంది. ఎవరు జలాన్ని నియంత్రించగలరో వాళ్ళు పరమేశ్వర స్వరూపం. శంకరాచార్యుల వారు నర్మదా నదిని బంధించి మళ్ళీ తిరిగి అలా వదిలిపెడుతూ నమామి దేవి నర్మదే త్వమామి పాద పంకజం అన్నట్టు మధురై వెళ్ళినప్పుడు స్వామివారు అక్కడ ఎప్పుడో అభినవ విద్యాతీర్థ స్వామివారు ఒక అద్భుతమైనటువంటి బావిని తవ్విస్తే దాని ఆరంభము జగద్గురువులు చేశారు అభినవ విద్యాతీర్థ స్వామివారు. కొంతకాలం క్రితం ఆ జలమంతా ఎండిపోయింది. ఓ పదేళ్లగా అందులో జలం లేవు స్వామి అని జనమందరూ వచ్చి విధుశేఖర భారతీ స్వామివారి దగ్గర ప్రార్థన చేస్తే స్వామివారు వెళ్ళి ఒక కొబ్బరికాయని మంత్రిచ్చి అన్ని అక్షతలతో కలిపి ఆ బావిలో వేస్తే స్వామివారి మధురై విజయయాత్ర పూర్తయ్యే లోపలికి పుష్కలంగా అందులోంచి నీళ్లు ఉద్భవించి ఇలా బయటికి ఊరుతూ ఊరుతూ బయటికి వచ్చినాయి. ఇది కాదండి శైవాంశ, ఇది కాదా అష్టరూపాల్లో జలమూర్తి స్వరూపమైనటువంటి పరమేశ్వరుడే విధుశేఖర భారతీ స్వామివారు అని మనకి చెప్పడానికి ఉదాహరణ. నా జీవితంలో అనేక అనేక మధురమైనటువంటి ఘట్టాలు స్వామివారితో ఉన్నాయి. భారతీ తీర్థ స్వామివారి దగ్గరికి వెళ్ళి ప్రప్రథమంగా స్వామివారు ఇది విషయం అని ఒకటి చెప్పబోతుంటే ఎందుకు నాకు చెప్తున్నారు, వారికి చెప్పండి, వారికి చెబితే మాకు చెప్పినట్టే అన్నప్పుడు ఆహా, సాక్షాత్తు ఆ శంకర పరంపర ఎలా కొనసాగుతోంది, వచ్చి కూర్చున్నటువంటిది శంకరులే కదా, స్వామివారు నాకు కర్తవ్యోపదేశం చేస్తున్నారు అని అనిపించి అక్కడ తెలియకుండా ఆ స్వామివారి మూర్తి ఇరవై ఐదేళ్ల ఆ రూపం నాకు ఆ శంకరుడు బాలశంకరుడు ఉద్యుక్తుడై మళ్ళీ ధర్మప్రతిష్ఠ చేయడానికి అక్కడ వచ్చి కూర్చున్నారు అనే భావన హృదయం నిండా నిండిపోయింది ఆ రోజు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నాకు శంకరుల చిత్రపటం చూస్తే సన్నిధానం వారి చిత్రపటం మాత్రమే కనిపిస్తుంది. ఒక సందర్భంలో మన హిందూ ధర్మం ఛానల్, మన టీవీ ఫైవ్ ఛానల్లోనే ఒక అద్భుతమైన వాదన జరిగింది. రంజిత్ ఓఫిర్ మనకి జరిగినప్పుడు ఈ హిందూ ధర్మ ధర్మాచార్య ప్రతిష్టాన్ తరఫు నుంచి నన్ను కూర్చోబెట్టారు. నేను కూర్చోవడానికి నాకు ధైర్యం సరిపోలా. జగద్గురువుల దగ్గరికి వెళ్ళాను. వెళ్తే అక్కడ జగద్గురువులు ఏమిటి ఈ పుస్తకం మీద మీరు వాదన చేస్తున్నారా అని సన్నిధానం వారు, ఇది సికతకూపన్యాయము అన్నారు. అంటే ఇసుకలో బావి తవ్వడము, బావిని తవ్వడం లాంటిది. ఎందుకు? ఇసుకలో తవ్వుతున్న కొద్దీ మళ్ళీ ఇసుక పడుతూనే ఉంటుంది. అలాగే అక్కడ ఈ పుస్తకంలో పెద్ద విషయం లేదయ్యా, అయినప్పటికీ మా మనస్సులో మీరు వాదించాలనుంది అని చెప్పి అనుగ్రహించి ఇక్కడికి పంపించారు. వచ్చిన తర్వాత ఆ రంజితోఫిర్ అనేటటువంటి ఆ పాస్టరు ఎంతసేపు ఉన్నా నాకు తోచింది, నాకు అలా అనిపించింది, నా మనసులో అంటే స్వామివారు ఆనాడు దర్శించి చెప్పినటువంటి మాట ఆ వాదన జరిగేటప్పుడు నా కంటికి కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే మహాత్ములు ఎంత ముందుగా దర్శిస్తారు ప్రతి విషయాన్ని, ఎంత వైరాగ్య సంపన్నులయ్యా స్వామివారు అంటే. ఇక్కడే దశరథ రామయ్య గారని మన బీబీనగర్ హైదరాబాద్లో ఒక ఐదు ఎకరాల స్థలం నా ద్వారా తీసుకొని పీఠానికి ఇద్దామనుకున్నారు. ఇంతలో పుష్పగిరి జగద్గురువులు ఇది మాకివ్వండి, మేము ఇక్కడ ఆశ్రమం పెట్టుకుంటాము అనే మాట చెప్పారు. అయితే నేను అన్నాను, కాదు, ఒకసారి జగద్గురువులకు ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం తిరిగి వేరే వాళ్ళకి ఇవ్వాలనే సంకల్పం మంచిది కాదండి, జగద్గురువులు ఏం చెప్తే అది చేద్దాము అన్న. అప్పటికి దాని విలువ దగ్గర దగ్గర ఒక ఐదు కోట్ల పైన ఉంటుంది. నేను వెళ్ళి డబ్బు విషయం మాట్లాడా స్వామివారితో. స్వామివారు ఇంత విలువ ఉంటుంది అంటే స్వామివారు చిన్న మందహాసం నవ్వు నవ్వి, ఆయన సంపాదించుకుంది, ఆయన మనస్సుకి ఏది మంచిదో అది చెయ్యమనండి అన్నారు. అక్కడ వారి యొక్క వైరాగ్యము, ఆ ధీశక్తి, మేము నేర్చుకోవాల్సినటువంటి అంశము, నాకు ఇచ్చినటువంటి ఉపదేశము స్వామివారు చక్కగా అర్థమైంది. ఇలాంటి అనేక అనేక ఘట్టాలు స్వామివారితోటి నాకు అనేక మధుర స్మృతులు అలా ఎప్పుడూ గూడు కట్టుకొని ఉంటాయి. నన్ను ఎప్పుడూ సక్రమమైన మార్గంలో ఏ తప్పు చేయకుండా నడిపించేటటువంటి నా ఆరాధ్య దైవము సన్నిధానం వారు. అలాంటి సన్నిధానం వారి వర్ధంతి రోజు మనందరి పండగ జగద్గురువుల యొక్క వర్ధంతి అనేది. కాబట్టి అందరం పండగగా చేసుకుందాం. జగద్గురువులు చెప్పినట్టు శంకరాచార్య అష్టోత్తర శతనామాదిని అనునిత్యము పారాయణ చేద్దాం.
శ్రీ.